Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇవాళ పాఠం చెప్పే పరమ పవిత్రులైన గురువులు తగ్గుతున్నారు. గురువులని పూజించి సేవ చేసేవాళ్ళు తగ్గుతున్నారు. గురువుకి ఎలా సేవ చేయాలి? మా చిన్నప్పుడు మేము చేసాం, ఖచ్చితంగా చెబుతాను మొహమాట లేకుండా. మా మాస్టర్లు కనపడితే పాదాలకి దండం పెట్టమని మా నాన్నగారు చెప్పారు. అలా చేసాం, హై స్కూల్ వరకు అలాగే చేసాం. కాలేజీకి వెళ్ళిన తర్వాత మాత్రం మార్పు వచ్చింది. ఎందుకు మార్పు వచ్చిందంటే, నేను దండం పెడదామంటే ఆయన ఎప్పుడు సిగరెట్ కాల్చేవాడు. ఇంక నేనేం చెప్పనండి, దాంతో నాకు గురువుల్ని గౌరవించాలి, కానీ చూస్తూ చూస్తూ నేను ఆయనకి దండం పెట్టలేకపోయేవాడిని. ఫిజిక్స్ లెక్చరర్ ఉండేవాడు, ఎప్పుడు చూసినా ఉప్పుని కాలుస్తూనే ఉండేవాడు. మొహం మీద ఉమ్మి ఏమాయి పంతులు అనేవాడు పైగా. దాంతో నాకు ఎక్కడ లేని పిచ్చగొంతులు లోపల మండేది. మొహం మీద సిగరెట్టు గుప్పని పిల్లాడి మీద ఊదితే వాడేం గురువు అండి? అసలు మనకి వ్యసనములే ఉండకూడదు. గురువులు అంటే ఆచితూచి ఉండాలి. మిగతా వాళ్ళు ఎవరికైనా వ్యసనాలు ఉంటే తప్పులేదు. గురుకులంలో ఉన్నవాడు, పాఠం చెప్పేవాడు మాట వరసకు కూడా వ్యసనం లేకుండా ఉండాలి. ఒకవేళ కర్మగాలి దరిద్రపు లక్షణం నీకు వస్తే పిల్లలు ఎదురుగుండా కనపడకుండా చూసుకోవాలి అది. లేకపోతే పిల్లాడికి నువ్వేం బాగు చేస్తావు, పాఠం ఏం చెబుతావు నియమం లేకపోతే? ఇలా అన్నానని కాదు, మూత్ర విసర్జనకి వెళ్ళొస్తే కాళ్ళు కడుక్కోకుండా ఏనాడు నేను పద్యం చెప్పలేదు పిల్లలకి. తెలుగు లెక్చరర్గా సిఆర్ రెడ్డిలో పనిచేస్తున్నంతకాలం నేను అంత కఠోరంగా ఉన్నాను. ఎందుకంటే పవిత్రమైన పద్యాలు, మంత్రాలవి, కాళ్ళు కడుక్కోకుండా పాఠం ఎలా చెబుతావు? ప్రాణం పోయినా చెప్పకూడదంతే. అందుకని కావాలని నేను వాటర్ బాటిల్ పట్టుకెళ్ళి మంచినీళ్ళు తాగే ఒకటి, కాళ్ళు కడుక్కునే ఒకటి, ఒకవేళ అవసరమైతే ఉంటాయని ఈ నీళ్లు కాళ్ళ మీద పోసుకుని కడుక్కునే పాఠం చెప్పాను. కాబట్టి ఏమిటంటే గురువుల యొక్క సేవ చాలా గొప్పది. దానివల్ల ఎన్నో లాభాలు పొందుతాం. గురు సేవ చేయకపోతే మహాభయంకరమైన పాపాలు వస్తాయి. నీ పూర్వజన్మలో గురువు గారు బట్టలు ఆరవేసి రమ్మంటే గురువుని విసుక్కుని బట్టలు ఆరేయకుండా ఆ ముద్దలు అక్కడ వదిలేసావు. మర్నాడు గురువు గారికి అనుష్ఠానం చేసుకోవడానికి బట్టలు లేవు. ఆ గురువు గారి దగ్గర రెండు జతలే ఉండేవిట. ఇవాళ కట్టుకున్న గుడ్డలేమో మర్నాడు ఆరేసుకోవాలి, ఆ ఆరేసుకున్న బట్టలు ఆ మర్నాడు కట్టుకోవాలి. రెండే రెండు పంచులు ఆయనకి. నువ్వేం చేసావు? గురువుగారు ఆరేయమన్న పంచి ఆరేయకుండా పక్కన ముద్ద పెట్టావు. ఆ ముద్ద ఆరలా. మర్నాడు గురువుగారికి అనుష్ఠానానికి బట్టలేదు. దాంతో గురువుగారు ఏడుస్తూ ఆ తడిగుడ్డతో, తడిసిపోయిన గుడ్డతో, పాడైపోయిన గుడ్డతో జపం చేసుకున్నాడు. ఆ చిన్న గురుద్రోహం ఈ జన్మలో ఈ దరిద్రపు కొడుకు రూపంలో నిన్ను పీడిస్తోంది. ఈ కొడుకు అందుకు పుట్టాడు చూసా. ఇంత గురుద్రోహానికి ఈ జన్మలో ఈ కొడుకుకి ఏమి పెట్టలేక, వాడి రోగాన్ని బాగు చేయలేక, ఇలాంటి కొడుకులు పుడితే తండ్రికి ఎంత బాధ అంటే ఒకసారి ఆలోచించండి. అసలు పిల్లలు పుట్టకపోయినా పర్వాలా, కుపుత్రుడు పుట్టడమే దరిద్రం. అందులో అనారోగ్యవంతుడై నిత్యం ముక్కుతూ మూలుగుతూ ఉన్న కొడుకుని చూచి ఏ తండ్రినా తట్టుకోగలడా?
ఆనాటి గురుద్రోహం నీకు ఈ పుత్ర రూపంలో వచ్చి పట్టుకుని పీడిస్తోంది. వీడు చేసిన పాపాలు వీడికి రోగాలు వచ్చాయనగానే ఆయన ఏడ్చి, ఆ పిల్లాడు సరిగ్గా మాట్లాడలేడు కనుక వాడి చేత కాళ్ళు పట్టించి, మీరు అసహ్యించుకోకుండా మమ్మల్ని బాగు చేయండి అన్నాడు ఆయన. దీనికి ఒకటే ఒక మార్గం ఉన్నది. ఈ క్షణమే నీ కుమారుణ్ణి నా ఆశ్రమానికి పంపి, వాడు చచ్చిన పర్వాలా, నా ఆశ్రమంలో చావడు పర్వాలా, నా ఆశ్రమానికి పంపించు. వాడికి చేతికి దీక్షా కంకణం కడతాను, నా గుడిసెలో వాడికి కూడా అడ్డం కట్టి సగం గది కేటాయిస్తాను, వాడి చేత భాగవతం సప్తాహ దీక్షతో పారాయణ చేయిస్తాను. అంటే వాడు చదవలేడు కదా, నేను 7 రోజులు ఏం చేస్తానంటే వాడి చేత కలశస్థాపన అతి కష్టమే చేయించి నేనే భాగవత పారాయణ చేయిస్తాను వాడి బదులు. ఆ పారాయణ ఫలితం వాడికి ధారపోస్తా. మధ్యాహ్నం పూట ఎలాగో పారాయణం అయ్యాక ప్రవచనం ఉంటుందిగా, అది కూడా వాడు కూర్చుని వింటాడు యథాశక్తిగా. ఎవడి పేరు మీదుగానైనా భాగవత సప్తాహం పారాయణం జరిగితే వాడు ఎంత పాపాత్ముడైనా విముక్తుడవుతాడు. భాగవత సప్తాహం వల్ల పాపం విముక్తి పొందకపోతే త్రిమూర్తులు తల్లకిందులైనా వాడి పాపమునకు ప్రక్షాళనం అవ్వదు అని చెప్పాడంట. గట్టిగా కొట్టచ్చు, ఇంకొంచెం అంత మెల్లగా కొట్టక్కర్లా. అంటే దీన్ని బట్టి భాగవతం ఎంత గొప్పదో ఆలోచించండి. మహాభయంకర పాపములకు ప్రాయశ్చిత్తం సప్తాహ దీక్షతో భాగవతం మన పేరు మీదుగా పారాయణ జరగడం. అందుకే ఎక్కడ భాగవత సప్తాహం జరుగుతున్నా అక్కడికి వెతుక్కుని వచ్చేయండి అంతే. భాగవతం విన్నా, భాగవతం సప్తాహ దీక్షతో పారాయణ జరుగుతూ ఉంటే అక్కడ కూర్చున్నా, మనం చేసిన అందరం కూడా తక్షణమే అతి భయంకరమైన పాపముల నుంచి విముక్తి పొందుతాం. 3 సార్లు చెప్పాడండి. ఏమని? పద్మపురాణంలో చెప్పాడు, స్కాంద పురాణంలో చెప్పాడు, గరుడ పురాణంలో చెప్పాడు. భాగవత సప్తాహం జరిగిన తర్వాత కూడా నీకు పాపం ఉందంటే ఇంక నీ పాపమును బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తొలగించలేరు. అంటే ఉండదని అర్థం. అంత గొప్పది భాగవతం అంటే. అసలు మామూలుగానే 10 సార్లు భాగవతం భాగవతం అని భాగవతం బాగవుతాం, మన నోటి వెంట చివరికి ఏమవుతుంది? ఇది బాగవుతాం అవుతుందా లేదా? అంత గొప్పది భాగవతం అంటే. పద్మపురాణంలో భాగవత సప్తాహమేమో గోకర్ణోపాఖ్యానం లేదు, అది రేపు పూరిలో చెప్పుకుందాం. జనవరి 3వ తారీఖు నాడు ఇప్పటికే 70 మంది అయ్యారట బయలుదేరి నాతో వచ్చేవాళ్ళు. ఏమండి 100 అయ్యారు. 100 మంది కూడా అక్కడికి వచ్చినప్పుడు విందురుగాను గోకర్ణోపాఖ్యానం ఎంత గొప్పది, ఎంత నీచుడు వాడు, పిశాచమైన వాడు కూడా భాగవతం వల్ల తరించాడు. భాగవతమే తరింపజేస్తున్నారు. కానీ ఈ తల్లిదండ్రులు సంతోషంగా ఈ కుర్రాన్ని ఆశ్రమంలో చేర్చారు. కావలసిన సామగ్రి ఇచ్చారు. ఆ కుర్రాడికి దీక్షా కంకణ ధారణ చేయించాడు, కలశస్థాపన చేయించాడు ఈయన. వాడి పేరు మీదుగా 7 రోజులు సంపూర్ణముగా భాగవతం పారాయణ చేసి పురాణం చెప్పాడు. ఆఖరణ ఈ భాగవత పారాయణ జలాన్ని వాడి చేతిలో పోసి సంపూర్ణ భాగవత పారాయణ ఫలం తుభ్యమహం సంప్రదదే యదన్న మమా అన్నాడు. తక్షణం ఆ కుర్రాడు ఇలా అందంగా మారిపోయి, బోడిగుండు లేదు కానీ జుట్టుతో అందంగా మారి ఆరోగ్యంగా, దగ్గులు గిగ్గులు లేవు, పుండు పోయింది, భలే తయారైపోయాటండి.
నాలాగా అందంగా తయారైపోయి ఆ క్షణమే చిలకలా మాట్లాడుతూ అందంగా మాట్లాడుతూ, గురువు గారండి మీ కటాక్షంతో నా గొంతులో పుండిపోయింది, మాట బాగా వచ్చింది, కడుపంతా బాగుంది, ఎంత ఆరోగ్యంగా ఉందో, చూపు ఎంత బాగుందో, ఆహా నా ఆరోగ్యం, ఓహో నా ఆరోగ్యం అని ఎగిరి గంతులేశాడు. చూస్తున్న వాళ్ళు తెల్లబోయారు. ఏమి భాగవత మహిమ! కాసేపటి క్రితం పరమ దౌర్భాగ్యపు జీవితంతో, శరీరంతో జుగుప్సాకరమైన రోగంతో ఉన్న వీడు పరిపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు అని పొంగిపోయారు. అప్పుడు ఆ కుర్రాడు ఆ గురువుగారి కాళ్ళు పట్టుకుని, ఇంకా నాకు సంసారం మీద వ్యామోహం పోయింది, మా అమ్మ నాన్న ఏమనుకున్నా ఈ రోజు నుంచి నేను మీ ఆశ్రమంలో ఉంటాను, మీ దగ్గరే ఉండి మీ సేవ చేస్తానంటే ఆయన అన్నాడు, భూమి మీద పుట్టాక ప్రతివాడు గృహస్థాశ్రమంలోకి వెళ్ళవలసిందే, అందరికీ సన్యాసం పుచ్చుకునే అవకాశం లేదు, కుదరదంతే. భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి ముందు కొంతకాలం గృహస్థాశ్రమంలో డబ్బు సంపాదించాలి, కష్టపడాలి, డే అండ్ నైట్ వర్క్ చేయాలట, శ్రమ పడాలట. డబ్బు సంపాదించే రోజుల్లో ధనం సంపాదించవలసిందే, చేయవలసిన పనులు చేయవలసిందే, పెళ్ళాం బిడ్డల్ని పోషించవలసిందే. ఆ తర్వాత వార్ధక్యంలోకి వచ్చాక కొడుకులకి బాధ్యత అప్పగించి వాళ్ళకి అప్పగించి తన సంపాదనని మాత్రం తాను తీర్థయాత్రలకి పురాణాలకి వినియోగించుకోవాలి. అంతేగాని పండు పక్వానికి రాకుండా బలాత్కారంగా పచ్చి పండును కోసి కావు వేసి దాని మీద కెమికల్స్ పోసి పండు కింద మార్చకూడదు. నాయనా నువ్వు గృహస్థాశ్రమంలో ఉండు, కొంతకాలం నీ కర్మలు చెయ్యి, సంతానాన్ని పొందు, నీకు కొంతకాలం వార్ధక్యంలోకి వచ్చాక, వయస్సు గడిచాక అప్పుడు నేను హిమాలయాల్లో ఉంటాను, నా దగ్గరకు రా, నీకు మోక్షం ఇస్తాను అని ఆ గురువుగారు ఆ ఊళ్ళో చాతుర్మాస్య దీక్ష గడిపి అంతా అయిపోయాక ఊళ్ళో వాళ్ళు పంపలేక పంపారట ఆ గురువుగారిని. ఇటువంటి గురువు, ఇటువంటి అద్భుతమైన భాగవతం చెప్పిన గురువు వెళ్ళిపోతున్నాడు ఏడుస్తూ వదిలేరు. ఆఖరి రోజు అందరికీ కన్నీళ్ళు వచ్చేస్తాయండి, మళ్ళీ ఎప్పుడు కనపడతారో గురువు గారిని బెంగ ఉండదు మరి. అందుకే కన్నీళ్లతో సాగనంపారు ఆయన. అంటే జ్ఞానులు అలా కన్నీళ్లు పెట్టుకునేవారు పూర్వం, గురుభక్తి కలిగిన వాళ్ళు. ఈ విధంగా గురువుగారు వెళ్ళిపోయాక ఈ కుర్రవాడు, ఈ ప్రాచీన కాలపు భైరవుడు మళ్ళీ గృహస్థాశ్రమంలో ప్రవేశించి హాయిగా గృహస్థాశ్రమ జీవితం గడిపి నలుగురు పిల్లల్ని కని ఇద్దరు కొడుకుల్ని కూతుళ్ళని వాళ్ళకి బాధ్యతలు అప్పగించి గురువుగారున్న హిమాలయాలకు వెళ్ళి ఆయన సేవ చేసి తద్వారా శాశ్వత విముక్తి పొందాడు. యావజ్జీవితం భాగవతాన్ని ఆరాధించి ముక్తి పొందాడు ఆయన. అందుకే గరుడ పురాణంలో బ్రహ్మకాండలో ఈ గొప్ప కథని చెప్పి, మానవుడు భయంకర నరకం నుంచి విముక్తి పొందాలంటే, చేసిన పాపములు తక్షణం ప్రాయశ్చిత్తం అవ్వాలంటే దానికి సులభోపాయం భాగవతము సప్తాహ దీక్షతో వినుట, పారాయణ చేసుకొనుట. ఇంతకు మించి మరొక తరుణోపాయం మరొకటి లేదు. ఇది గరుడ పురాణం 3 కాండలని చెప్పాను మీకు. ఆచారకాండ, ధర్మకాండ, ధర్మకాండలోనే ఈ చచ్చిపోయే వాళ్ళ ప్రేత కల్పం ఉంటుందన్నమాట. మూడవది బ్రహ్మకాండ. మూడు మూడే. బ్రహ్మకాండ పూర్తిగా చెప్పలేం కానీ మనం ఎన్ని కథలండి. ఇప్పుడు శ్రీకృష్ణుడి భార్య జాంబవతి పూర్వజన్మ వృత్తాంతం ఉంది అందులో, తెలిసిన? జాంబవతిని పెళ్లి చేసుకున్నాడు కృష్ణుడు. కృష్ణుడి యొక్క మొదటి భార్య రుక్మిణి, రెండో భార్య పేరు జాంబవతి. మూడు సత్యభామ.
ఈ జాంబవతి పూర్వజన్మలో చేసిన మహాపుణ్యం వల్ల జాంబవంతుడి కూతురే కృష్ణుడికి భార్య అని తెలిసిన అది ఈ గరుడ పురాణంలో ఉంటుంది. వెంకటాచల మహాత్మ్యం ఉంది గరుడ పురాణంలో, కానీ ఆ బ్రహ్మకాండను ఎవడు ముట్టుకోడు. నిజానికి బ్రహ్మకాండ చాలా మధురంగా ఉంటుంది.
For more videos like this, subscribe Big TV channel.